జై బ్రహ్మం. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం, కందిమల్లాయపల్లె. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలిపినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి వహించినటువంటి పవిత్ర స్థలం ఈ కందిమల్లాయపల్లె. వారి యొక్క పౌత్రి అనగా కుమారుని కూతురు గోవిందస్వామి కుమార్తె ఈశ్వరీదేవి. ఆమె దగ్గర ఎంతోమంది సేవకులు ఉండేవారు. ఆ సేవకులకు ముందు ముందు తరానికి ఆమె దగ్గర సేవ చేసినందుకు గాను గుర్తుగా కొందరికి శౌరీలు, కొందరికి మన రుద్రాక్షమాలలు, కొందరికి శంకు, ఇట్లా ఒకరికేమో తాళపత్ర గ్రంథము ఇలా ఇచ్చాది. అలాగే ఇక్కడ బుట్టా పోలమ్మ అనేటువంటి ఒక వృద్ధురాలు ఉంది అమ్మగారు. వారి దగ్గర వారి పెద్దలకు ఈశ్వరీదేవి ఇచ్చినటువంటి ఇదిగో ఈ దండ, పగడాల దండ అంటారు, అన్నీ కలిసి ఉన్నాయి.
రత్నాలు ముత్యాలు దండ.
రత్నాలు ముత్యాలు అన్నీ ప్రస్తుతం ఈమె వద్ద ఇది ఉంది. దీని యొక్క మహాత్మ్యం ఏమిటో ఆమె ద్వారానే మనం తెలుసుకుందాము.
అమ్మ ద్వారానే తల్లి.
ఎన్ని సంవత్సరాల కిందట ఈ దండ వారి పెద్దలకు వచ్చింది, అప్పటి నుంచి ఈ దండను ఎలా పరిరక్షించుకుంటూ వస్తున్నారు, దీనివలన ప్రయోజనం ఏమిటి, ఏ ఏ సందర్భాలలో ఈ అమ్మవారి దండను మనకు ప్రదర్శిస్తారు, అవన్నీ కూడా ఈ పోలమ్మ గారి నుండి మనం తెలుసుకుందాం. ముందు జాగ్రత్తగా ఈ మాలను గమనించండి. ఎంతో పవిత్రంగా భక్తితో దాన్ని దాచిపెట్టడం దాదాపు 350 సంవత్సరాల కిందటిది ఈ దండ. మరి అమ్మవారు వారికి ఇచ్చినటువంటి గుర్తుగా తరతరాలుగా దాన్ని భద్రపరిచి ఉన్నారు ఈ పోలమ్మ గారు. దాన్ని ఈ రోజుకి మాకు కూడా ఈ బ్రహ్మంగారి మఠంలో గత 40 సంవత్సరాలుగా మేము కాపురం ఉంటున్నా కూడా ఈ రోజుటికి మాకు ఆ అదృష్టం దక్కింది. అమ్మగారి మాలను చూసేటువంటి అవకాశము, అదృష్టము.
పైన పెట్టానా కింద పెట్టానా?
కింద కొడతాను, టెంకాయ కొడతారు కదా.
ఇవన్నీ పెట్టు.
అందుకుని.
జై ఈశ్వరీ మాత. ఇది ఎప్పుడైనా కానీ ప్రముఖులు వచ్చినప్పుడు
దీంట్లో
ఒక దీన్ని బయటికి తీస్తారు.
అమ్మకు ఎర్ర ఎక్కడైనా ఎర్రయే ఎక్కువ ఆమెకు ఆశ.
ఇదో జాకెట్లు జాకెట్లు పెట్టాలంటే కదా.
పెట్టు.
ఇదో.
పెట్టు.
కింద పెట్టున్నా.
కుంకుమ.
పసుపు, కుంకుమ, పూలు అన్నీ సమర్పించండి.
పసుపు, ఇదో కుంకుమ, కుంకుమ, పసుపు.
ఇది బొక్క పెట్టు నాయనా.
కర్పూరము.
జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి కందిమల్లాయపల్లె. అందులో వారి కుమారుని కుమార్తె, అనగా బ్రహ్మంగారికి మనుమరాలు ఈశ్వరీదేవి, గోవిందస్వాముల వారి కుమార్తె.
గాజులమ్మ. గాజులు.
ఆమె మహా తపశ్శాలి. ఆమె దగ్గర ఉండేటువంటి శిష్యులకు ఆమె జ్ఞాపకార్థంగా ఎన్నో బహుమతులు ఇచ్చింది. అలాంటి వాటిలో ఈశ్వరీదేవి రాసినటువంటి తాళపత్ర గ్రంథము కాలజ్ఞానం కొంగల రామాపురంలో ఉంది. అలాగే ఒక శంఖము, ఒక బచ్చన పండు, రుద్రాక్షమాల, ఇది వచ్చేసి అదేవరన్నా
ఇదో నూనె. ఈ కోన సముద్రం.
కోన సముద్రం నాయి బ్రాహ్మణుల మధ్య ఉంది.
దండ ముసలమ్మ.
వాటిని కూడా మేము అక్కడికి వెళ్ళి చూసి ఈ ఫోటో తీసి అవి వాట్సాప్లో పెట్టాము.
ఇదో
ఈ రోజుటికి దాదాపు 45 సంవత్సరాలుగా ఇక్కడ మేము నివసిస్తున్న అమ్మవారు ఈ బుట్టా పోలమ్మ వంశీయులకు ఇచ్చినటువంటి ఆ దండను చూసే అదృష్టం ఈ రోజుకి కలిగింది.
ఇది బొక్క పెట్టావయ్యా? పెట్టు. కత్తి ఉంటుంది. అదే మాడ కత్తి
ఇదో కుంకుమ.
బాగా గమనించండి.
మీకు అదే అయ్యాక వెనకాల.
ఈశ్వరీదేవి ధరించినటువంటి ఈ మాల, రుద్రాక్ష, పగడాలు, తర్వాత ముత్యాలు, ఇలా వెండితో సంబంధించినటువంటి వస్తువులతో నవరత్నాలతో కూడినటువంటిది ఆ దండ. మరి వీరికి బహుమానంగా జ్ఞాపకార్థంగా ఇచ్చింది. దీని గొప్పదనాన్ని గురించి కూడా మనం కొన్ని విషయాలు ఈ పోలమ్మ గారి నుంచి అడిగి తెలుసుకుందాము. ఇలా పూజాదులు చేస్తుంది అమ్మగారు అక్కడ పెట్టి.
ఇదో వదిలి.
ఇలా భక్తులు తెచ్చినటువంటి పూలు, పండ్లు, గాజులు, రవికి బట్ట ఇవన్నీ తెచ్చి అమ్మవారి ఆ మాలకు సమర్పించి భక్తితో నమస్కరించి అప్పుడు భక్తులు చూడటానికి అనుమతిస్తారు.
అదేది కర్పూరం తెచ్చాను నాయనా.
కర్పూరం ఇదో.
దాని గురించి తెలుసుకుందాము. ఇక్కడ నారాయణ స్వామి గారు ఈశ్వరీదేవి చరిత్ర రాయడం జరిగింది ఈ మధ్యకాలంలో.
ఇదో
దాని విషయమై అమ్మవారు ఇచ్చినటువంటి బహుమానాలు, గుర్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి వారు పరిశోధిస్తున్నారు. అలాగే వారి శ్రీమతి ఇక్కడ సుంకు సురేష్ గారు ఈ గ్రామస్తులే, అలాగే వారి శ్రీమతి గారు, వీరందరూ కలిసి శుక్రవారం రోజున పోలమ్మ గారింటికి రావడం జరిగింది. దాని గురించి రెండు విషయాలు అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. శ్రద్ధగా చూడండి. మీరు కూడా ఎప్పుడైనా కూడా ఈ కందిమల్లాయపల్లెకి వస్తే శుక్రవారం రోజున
ఊదిబత్తీలు.
ఎందుకు?
ఈ పోలమ్మ గారింటికి వస్తే వారు భక్తితో దానికి సంబంధించినటువంటి ఆ మాలను చూపించేటువంటి అవకాశం ఉంటుంది.
మళ్ళీ తీసుకోవాలి.
లోపలికి పో. నారాయణ.
దీపం కింద పెట్టాను నాయన ఫోటో ఎత్తుకోనేమో పైన.
ఏ కానీ అయిపోయింది. మేము చేస్తా ఉన్నాం, నీ పని నువ్వు చేస్తూ ఉండు, అయిపోయిందిలే. నిన్ను తీసినాము, ఫోటో తీసినాము, తీస్తున్నాము.
నన్ను అమ్మనే ఎక్కువ తీసిన.
నిన్నే కదమ్మా తీయాల్సింది, ఇన్ని కాలం దాన్ని అనుభవిస్తూ.
ఇన్ని చెడగొట్టకుండా ఉండిచ్చి నీ ముద్ర
ఓయమ్మా చెడగొట్టంలే.
అమ్మా, ఇది దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది మీ దగ్గరికి
మురిపాలు.
ఇంకా బంగారు పెడతాను పూసలు తొడుగమ్మా అంటే బంగారు వచ్చేవాళ్ళు ఎట్టేటోళ్ళు వస్తారు, వద్దులే నేను దారమే చాలు.
వచ్చి?
అంతేలేమ్మా.
సరే, ఇది మీ జయజనానికి వచ్చిందమ్మా ఇది.
ఆహా, మా అత్తగారికి బుట్టా పిచ్చక్క.
ఎవరికి? ఏం పేరు అప్పుడు వచ్చిన? పిచ్చక్క ఆమెకే ఇచ్చిందా? ఏం చేసేది అక్కడ అమ్మవారి దగ్గర?
ఆమె ఆమె ఈ ఊళ్ళో ఉండేదంట. నాయన వచ్చారు కల్లా నాయన వాళ్ళ ఇంటికి పేడకళ్ళు తీయను, పాలు చూసుకోను, పాసి పని చేసి పోదంట వీళ్ళంతా బుట్టా వాళ్ళు. పోతే ఇంకా వాళ్ళు సంగతి లేదు మాకు. బరగడ్లకి ఏమంటారంట, ఎద్దలకు బరగడ్లకు స్వామి వాళ్ళు. అది అంత వేసేది ఇది తెచ్చుకొని మేము తినేది.
ఓహో.
అటు రోజుల్లో.
ధర్మమేనా?
అంతటి పేదరికం ఉండేదమ్మా కందిమల్లయపల్లెలో.
వీళ్ళొక్కరే అంట ఉన్నది. ఆ పని చేస్తానే ఉంటా. ఇంకా పోయిన కూలి స్వామికి అదేంది అని అంటారు, లెక్క అంత సేలం చేసేది ఆయన వడ్డీకి. ఆ కాగితాలు కూడా ఉన్నాయి.
అమ్మో.
వడ్డీ మేము కష్టం చేసిన వడ్డీ మా ఆయన చిన్న భూవే కాలే అట్ట చేసిందంట నాయన. మా అత్త మాకు చెప్తాను ఇది అంతే.
తర్వాత అప్పటి నుంచి ఈ మాల మీ దగ్గర ఉంది. దీన్ని మరి ఎట్లెట్లా దేనికి ఉపయోగిస్తారు?
మేము శుక్రవారం శుక్రవారం టెంకాయ తెచ్చుకొని సంగటి లేకుండా టెంకాయ తెచ్చుకొని కొట్టుకుంటాము. లేదు శక్తి లేదు అనుకో కూరగాయలు పెట్టి దండం పెట్టుకుంటాం అంతే.
సరే, ఇప్పుడు దీన్ని ఎవరికన్నా ఏ కారణం వల్ల ఇతరులకి పంపిస్తారు మీరు?
అమ్మ అయ్యం పానమైన ఇచ్చాం కానీ దండ ఇయ్యం నాయన.
ఏదో గర్భవతులు కానిపోయేటప్పుడు వాళ్ళకి ఏదో.
అప్పుడు ఇచ్చాను 2 పూలు ఉండేది ఇచ్చంటే తలాకు పూస తీసుకొని అది ఇచ్చిండు.
అయ్యో రామా, తీసుకు వాటర్లో.
ఇప్పుడు వాళ్ళ చిన్న మఠం వాళ్ళు పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి ఏ మా దండి అంటే నాయన కక్కిన కుట్టి కాసిస్తారా మీరు? ఆ భగవంతుడు ఆ ఈశ్వరమ్మ తల్లి మాకు కక్కింది, మేము తెచ్చుకున్నాం, మేము ఇయ్యం అన్నా.
అవు.
పోలీసు వాళ్ళు ఎందుకు ఇవ్వన్నారు? ఇయ్యనయ్యా ఏం చేస్తావు చేసుకోవా, ఇయ్యను కక్కిన కూడా అయ్యా ఇది ఆమె మాతల్లి ఇసిరేసింది, మేము సకలు పెట్టుకున్నాం ఇయ్యము అని అరకల్లా వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
ధర్మం కాదులే, వాళ్ళకి ఇచ్చింది మనం దొంగతనం చేయలేదు కదా. సేవకు ఫలంగా ఆ రోజు ఇచ్చింది గుర్తుగా.
ఆడ చిన్న మా అల్లుళ్ళ బైక ఆ భూమి 5 ఎకరాలు మీకు ఇచ్చామమ్మా ఇయ్యి అన్నారు. 10 ఎకరాలు ఇచ్చిన ఇయ్యను ఆమె చాలు అని దండం పెట్టుకున్నాం.
సరే, ఏమి దండ మహిమ ఏమిటి చెప్పమ్మా?
ఇయ్యమయ్యా ఇంకంతే నాకు తెలియదు అయ్యా.
ఇప్పుడు ఏదో గర్భవతులు ప్రసవం కాకపోతే ఆ దండతో ఆ నీళ్లు నుంచి.
ఏచే లక్షణం కానిపోతారు వాళ్ళు ఇయ్యరు దండ, పూసలు తీసుకుంటారు.
అయ్యో రామా,
అన్ని అంతరాలు పోయినాయి, ఒక్క అంతరం ఉంది నాన్న అదో చూడు ఒక్కటే ఉండేది.
అట్లా చేయడం తప్పు కదా.
అదిగో చెట్ట మనం పోలే అందుకని దాచిపెట్టుకున్నాయ్యా.
ఇంకా దేనికి దేనికి వాడతారు? ఎవరికైనా జబ్బులు గిబ్బులు వస్తే కూడా దానికి ఏమైనా
వేస్తాం. శుక్రవారం రండి, వేసుకొని టెంకాయ తెచ్చుకోలేదు, కొట్టాల మనం వేసుకునేమో తగిలితే అది కాదు, మైలు కాదు, మైలు కాదు తల్లి దేవి నీళ్ళల్లో
అమ్మ తప్పు కదా, మనం వేసుకోకూడదులేమ్మా. మనము వేసుకుంటే అంత అర్హత లేదులే, తాకి నమస్కారం చేసుకుంటే చాలు.
అంతే అంతే.
ఇంతకాలంగా దాన్ని పరిరక్షించుకొని వస్తున్నారు.
ఎగబెట్టిన ముంగా ఎగబెట్టిన బీరవ అదే పని తెచ్చుకొని బీరవలో పెట్టుకున్నాయినా కింద పెట్టుకుంటే ఎవరైనా చేస్తారు. అంగడి అని అమ్ముకుంటా అంట ఇట్లా మలుకుంది.
అమ్మా అది ఆ జాకెట్ దీంట్లో వేసి ఇట్లా దాంట్లో పెట్టు, ఫోటో తీసుకుంటా.
దాంట్లో ఫోటో తీసుకుంటాం.
పెడతా
పెట్టేనా నేను?
పెడతా.
నువ్వమ్మా
మా అతనికి
మిమ్మల్ని వచ్చి మనము పర్సనల్గా అడిగి
తాకి అదృష్టం వచ్చినప్పుడు అంతకంటేనా?
ఇంత ఇంత మంచి అవకాశం ఎట్టొస్తుంది స్వామి?
కదా. సంవత్సరానికి ఒకసారి మనకు
కాదు, అవకాశం పెద్ద అవకాశమే, మీరు చెప్పేది బాగా ఉంది.
ఆ కింద జాకెట్ పీస్
ముందు జాకెట్ పెట్టు.
నేను చెప్తాను, జాకెట్ కాదు మా ఉండు ఉండు, మనం పెట్టలేము.
వేస్తాం కింద. రెండు జాకెట్లు ఉన్నాయి ఒక.
రెండు ఉన్నాయి.
మీరు అంటే మీకు చెప్తుండ్రు కదా, ఈయనే స్నానం చేసి ఈయన్ని పెట్టుకోండి ఎప్పుడైనా. నేను వద్దాను, నేను నీకు అది తగిలి ఆ తల్లి ఎగిరిపోతుందమ్మా, మాకు భయము తల్లి, ఏమనుకోవద్దు మీరు.
వద్దులేదు.
ఏమనుకోములేమ్మా.
ఏముండదు తల్లి, నిన్ను కానకుండా.
ఒక పారి పగిలిపోయింటే అది ఒక గుడ్డ దారంతో అతికిచ్చినాం, అది భయం ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అది ఉంది చూడు చెయ్యి భయం నాయన. అదో అదో దారం ఇదో ఈ పక్క
ఉమ్, ఉమ్,
తెగింటే మూడు వేసి పెట్టిన. అదో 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 నానా, అది భయం.
ఉమ్,
ఇదో ఇక్కడ.
అంటూ ముట్టు తాగకూడదు, ఏమి తాగకూడదు.
ఉమ్, ఉమ్.
నేను మునమ బినమ ఊసింది కానీ నా కాడ ఏం లేదు కాబట్టి అది ఆమెతో పడ్డాను నేను అనుకునేది ఊరుకుంటా.
అదే నీ పర్వాలేదులే, నీకేమి ఇదేం కాదు.
నాయన నేను ఏమనుకోకే అమ్మా, మళ్ళా మీరు నీళ్ళు పోసుకుని ఇదే పని నెత్తి దూకోకు, నెత్తి దూకోకుండా రా మా అత్త మా తల్లి చేస్తాను. ఇది లేదు వెళ్ళిపోయింది. ఫోటో ఎత్తుకోవాలన్నా ఏ గోడ అంతేనా ఇట్టే పెట్టినా
అట్లే పెట్టు.
అట్లే ఉండేదమ్మా.
ఉండైతే
ఈ పూలది పూర్తిగా ఫోటో వస్తుంది.
చిచ్చ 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 పూలు తీయద్దులే,
ఆ పక్కన పెట్టు.
ఉయ్యను తీయను
రైట్, కరెక్ట్, ఇప్పుడు కరెక్ట్.
నేను. మొహమ్మ మాతలే పూలు తెచ్చట ఉండు నాన్న, ఆమె కోసమే కదా మనం చేసేది. ఆమె ఇచ్చింది, ఆమె ఇచ్చింది, ఆమె నేను చేచ్చట. అయ్యా నేను కానతలే ఉండు, పసుపు పోతాం. ఎట్రా వేతమా?
జై మాతా ఈశ్వరి మహాదేవి పరమేశ్వరి జగదీశ్వరి.
కుంకుమ ఇది నిన్నే ఉంది.
ఎన్ని జన్మలకో
ఎన్ని జలమ జలములు.
అదృష్టం ఒకటి కనిపించింది. అమ్మవారు వేసుకున్నటువంటి మాలను మనం తాకటము
దండం పెట్టు.
ఈ రోజుకి ఈ
మన జీవితం ఒక అదృష్టము.
దండం పెట్టుకోండమ్మా.
టయానికి అది.
ఒకరు పసుపు కొంచెం వేసి దండం పెట్టుకున్నానా? ఒకటి ఇక్కడ ఆమె మంత్రం మీద ఉంది అన్న ఆయనకి. మళ్ళీ మన ఇంటికి కట్టుకొని పోయి పెట్టుకొని పోకూడదు. నువ్వు దండం పెట్టుకున్నా, నువ్వు అటు కుంకుమ తీసి పసుపు తీసి అమ్మ ఉందా?
నారాయణ స్వామి గారు ఒక్కసారి ఇటు చూడండి.
వచ్చిందిలే.
ఏది చూసి రాను.
అమ్మ నిలబడి ఒక్కసారి
ఇట్ట ఇట్ట పెట్టుకో చేతులు ఏమి
పెట్టుకుందిలే.
ఆరిపోతాయా?
కొంచెం వెనక్కిరమ్మా.
కొద్దిగా అది ఫ్రిడ్జ్ ఉంది.
నారాయణ స్వామి కొంచెం అట్లా పక్క జరుగు.
సార్.
మీరు ముందుకు రారు సార్ కొద్దిగా.
ఓకే.